ఒక నిజం జన్మించిన రోజు, ఒక తేజం ఉదయించిన రోజు, ఒక ధైర్యం ధరణిచ్చిన రోజు, ఒక శౌర్యం భువికొచ్చిన రోజు.
తల్లి విజయమ్మ కలలు కన్న ఓ శిఖరం,
శిఖరం,
తండ్రి రాజన్న ఆశయాల సన్మార్గం.
పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, జనం కొరకే జీవించే సేవకుడు పుట్టినరోజు. పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, తెలుగు గడ్డ ఓ ప్రజా సేవకుని పొందిన రోజు, ఒక నిజం జన్మించిన రోజిది.
ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు కానీ, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ అండగా ఉండే ఏకైక ముఖ్యమంత్రి బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం మీ అందరి సమక్షంలో మా కొత్త ఇంట్లో చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కువగా పేద ప్రజలందరూ, ముఖ్యంగా రైతులు కానీ మహిళలు కానీ పూజించే ఏకైక నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే జగన్మోహన్ గారి నేతృత్వంలో ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండేసి వాళ్ళ బాగు కోసం వాళ్ళ కుటుంబంలో సొంత మనిషిగా భావించి వాళ్ళందరి అభివృద్ధి కోసం కృషి చేసే నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభకు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఏ స్కూల్ పోయినా మా పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో స్కూల్లో నాడు నేడు పథకం పెట్టేసి ప్రతి ఒక్కరూ పేద పిల్లలు చదువుకునే అన్ని స్కూల్స్లో అమ్మఒడి పథకం కానీ, ప్రైవేట్ స్కూల్స్లో అమ్మఒడి పథకం కానీ, పిల్లలు ఎక్కడ పోయినా ఎవరమ్మా మీ సీఎం ఎవరు కావాలనుకున్నారు నెక్స్ట్ టైం అంటే మా జగన్ మామే సీఎం అవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారంటే జగన్మోహన్ గారు చేసిన పథకాలని పేదవాళ్ళకి, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో ఇంతమందికి బాగా చెందుతున్నాయి అంటే ఆ జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభకు తెలియజేస్తున్నా. రాజశేఖర్ గారు తలపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం ఈ రోజు పేదవాళ్ళకి అందరికీ అందుబాటులో ఉండేసి ప్రతి ఒక్కరూ వాళ్ళ సొంత జోబులోంచి డబ్బులు పెట్టుకోకుండా ఆరోగ్యశ్రీ పథకంలో ప్రవేశపెట్టి జగన్మోహన్ గారు దాన్ని కంటిన్యూ చేస్తూ మన రీసెంట్గా అనౌన్స్మెంట్ కూడా కుటుంబానికి సుమారుగా 25 లక్షల రూపాయల వరకు ఫ్రీగా జగన్మోహన్ గారు ఆపరేషన్ చేపిస్తున్నా అంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆయన ఏ విధంగా పూజిస్తున్నా అని చెప్పి మీరందరూ గమనించండి.
మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే సందర్భంగా మన నియోజకవర్గం మరి కలిసిమెలిసి ఇవాళ కేక్ కట్ చేసుకోవటం చాలా సంతోషం. మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత నవరత్నాలు ప్రవేశం పెట్టిన తర్వాత 100కి 100% నెరవేర్చిన ముఖ్యమంత్రి, మనకి దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఒక పేదల పాలిటి మన జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళ కోసం ఎంత దూరం అయినా వైద్యం కానివ్వండి, ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టిన ప్రాణదాత. ఫస్ట్ వాళ్ళ నాన్న 2004లో ఒక ప్రాణదాతగా రాజశేఖర రెడ్డి గారు వైద్యం కోసం ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ నాన్న బాటలో నడిచిన మన జగన్మోహన్ రెడ్డి గారు.
నమ్ముకున్న ప్రతి వారి కళ్ళలో నింపెను ఆనందం. ప్రతి ఇంటి గడప కీర్తించుకున్నది జగనుడి సంక్షేమం. అవినీతి సంహారం జరుపుట కొరకు, సకల జనులు సౌఖ్యం గుంటుటకు సీమగడ్డపై నేడే పుట్టాడు. పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, ఆంధ్రజనుల అభివృద్ధికై జగను పుట్టినరోజు. పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, తెలుగు గడ్డ ఓ వీరపుత్రుడిని పొందిన రోజు. ఒక నిజం జన్మించిన రోజిది, ఒక తేజం ఉదయించిన రోజిది.
Happy birthday to